ఎక్కలేదు ఎప్పుడు కొట్టలేదు అయినప్పటికీ ముప్పై కొట్టా ఏ పనైనా మనకు సాధ్యమే పల్లె నుండి ప్రపంచానికి వెళ్ళాను ప్రపంచం నుంచి ఎందుకు వచ్చాను రాష్ట్రం లక్షల కోట్ల అప్పు కుటుంబానికి ఐదు కోట్లు అప్పు అప్పు తీర్చే నాయుడు ఎవరు లేరు స్పెషల్ స్టేటస్ తెచ్చారా స్పెషల్ ప్యాకేజ్ తెచ్చారా స్మార్ట్ సిటీలు కట్టారా

చూసారా కనుక అమ్ముడు పోకండే అమ్ముడుపోలేదు అప్పుల అమ్ముడు పోలేదు సీరియల్ నెంబర్ పద్నాలుగు గని విశాఖ ఎంపీగా నన్ను గెలిపించుకోండి అప్పులు తీర్చుకోండి ఉద్యోగాలు అందరికీ ఒక్క అవకాశం అందరూ పది మందికి వంద మందికి చెప్పి మేము పదమూడు సోమవారం దగ్గరుండి తీసుకొని వెళ్ళి సైకిల్ మర్చిపోండి బ్యాన్ మర్చిపోండి కొండను గుర్తించుకోండి కొండని బాగులో కోట్ల మంది బాగుపడ్డారు సైకిల్ యాక్సిడెంట్ అయితే వేలు మంది అంతే ప్రేణ గురేసుకొని వేలు మంది చనిపోయారు కానీ ద్వారా ప్రపంచం బాబు మీరు పున్న నింపండి ఓట్లతో నేను మీ కుటుంబాలు మీ ప్రాణాలు మీ చూద్దాన్ని అందరికీ వీడియో